అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం వనుగుమ్మలో ఘనంగా సంక్రాంతి సంబరాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం వనుగుమ్మలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం వనుగుమ్మలో వైస్ ఎంపీపీ భాగ్యవతి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా అత్యంత వైభవంగా నిర్వహించారు. కొంతమంది గిరిజన సంస్కృతి ఆచార సాంప్రదాయాలు ఉట్టిపడేలా పంచెకట్టు వేషధారణతో సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. శుక్రవారం ముందస్తు మహిళలకు ముగ్గుల పోటీలు, డాన్స్ పోటీలు నిర్వహించారు. ప్రతిభ కనబరిచిన జట్టుకు బహుమతులు అందజేశారు. గిరిజన రైతు జీవన విధానం నాటిక రూపంలో ప్రదర్శించారు. మహిళలు వేసిన గిరిజన సాంప్రదాయ దింసా నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని రకరకాల వేషధారణలు అలంకరించుకుని సందడి చేశారు. సంక్రాంతి సంబరాలు తిలకించిన గ్రామస్తులు, అతిథులు ఆనందాన్ని వ్యక్తం.